జీవితంలో ఒక్కసారైనా దర్శించాలనుకునే అద్భుత యాత్ర కైలాస మానస సరోవర యాత్ర. పూర్తి వివరాల కోసం సంప్రదించండి Shri Gayatri tours and travel.
Sir నమస్తే.
నమస్తే.
కాంతార సినిమా ఎంతటి సెన్సేషన్ క్రియేట్ చేసిందో మనం చూసాం. ఇప్పుడు దాని ప్రీక్వెల్ ఇప్పుడు వస్తుంది. అయితే కాంతార అలాగే ఈ ప్రీక్వెల్ ఈ ఇందులో నటించినటువంటి ఆర్టిస్టులు చనిపోవడం అనేది జరుగుతుంది అనమాట. ఇప్పటి వరకు ఒక ఐదుగురు ఎంతమంది చనిపోయారు. ఇది ఒక సస్పెన్స్, ఒక మిస్టీరిక్గా కూడా ఉందని చెప్పొచ్చు. దీని గురించి అంటే రిషబ్ శెట్టి ఏం చెప్తున్నాడు, అసలు ఎందుకు ఇలా జరుగుతుంది?
యా, కాంతారా మీద ఒక వార్త వైరల్ అవుతుంది. ఎందుకంటే నిన్న ఒకరు చనిపోయారు.
ఓకే.
సో మొత్తంగా అసలు ఇప్పటి వరకు కాంతారా సినిమాకు సంబంధించిన రిలేటెడ్గా ఉన్న వాళ్ళు 5 మంది మిస్టీరియస్గా చనిపోయినారు. కొన్ని యాక్సిడెంట్స్ జరిగాయి, కొన్ని గొడవలు జరిగినాయి, షూటింగ్లు మధ్యలో ఆగిపోయినాయి, సెట్ బ్యాక్స్ వచ్చాయి.
అవును. అవును.
సో ఇది ఎందుకు ఇలా జరుగుతుంది? శాపమా? కాంతారాలో కూడా ఇలాంటి చూపిస్తున్నారు. యాక్చువల్గా కాంతారా మనకు తెలుసు, 2022లో రిలీజ్ అయింది. అది లో బడ్జెట్తో చేసి 400 కోట్ల పైన కలెక్ట్ చేసి ఒక రికార్డు క్రియేట్ చేసింది. హొంబలే ఫిల్మ్స్కి అది గ్రేట్ ఫిల్మ్ అని చెప్పచ్చు.
అవును, భారీ. అవును.
వాళ్ళు అంతకుముందు కేజీఎఫ్లో అవి చేసినా కూడా ఇంత లో బడ్జెట్ సినిమా ఇంత పాన్ ఇండియా సినిమాగా మారిపోయి, అది పాన్ ఇండియా సినిమా అని తీయలేదు, కన్నడ కోసం తీసుకున్నారు.
అవును. ఇంకా కలెక్ట్ చేయడం అవును. అవును.
అది పాన్ ఇండియా సినిమా అయిపోయి 400-500 కోట్లు కలెక్ట్ చేయడం, రిషబ్ శెట్టి ఒక రికార్డులు క్రియేట్ చేయడం అనేది మనం చూసాం.
అవును.
అయితే దాంట్లో ఉండే థీమ్ కూడా ఏంది, కొంచెం మిస్టీరియస్గా ఉంటుంది, ఫారెస్ట్ స్పిరిట్స్ ఉంటాయి, పంజర్లి అనే ఒక దేవత గురించి ఉంటుంది, తర్వాత ల్యాండ్ లార్డ్ ఉన్నట్టుండి బ్లడ్ కక్కుకొని చనిపోవడం, ఇట్లాంటి సీన్లు ఉంటాయి.
అవును. అవును.
కొంచెం మైథలాజికల్ సీన్లు, ఫోక్లోర్, అక్కడ భూతకోల అని ఒక డ్యాన్సు, ఒక డెత్ డ్యాన్స్ లాంటిది, ఇవన్నీ దాంట్లో చూపించారు.
టచ్. అవును. అవును. అవును.
అది హిట్ అయిన తర్వాత ఏమైందంటే దానికి ప్రీక్వెల్ కాంతారా చాప్టర్ 1 అని ప్రీక్వెల్ స్టార్ట్ అయింది. ఇది 2025లో స్టార్ట్ అయితే 26లో రిలీజ్ అనేది ప్లాన్ చేసుకుంటున్నారు.
అవును.
అయితే ఇప్పుడు కొన్ని మిస్టీరియస్ డెత్లను మనం చూద్దాం. కాంతారాలో ఈ సినిమాకి సంబంధించి ఎవరెవరు చనిపోయినారు, ఏ ఏ కారణాలతో చనిపోయారు, ఎటువంటి యాక్సిడెంట్లు జరిగాయి, ఈ విషయాలు మనం చెప్పుకుంటే ముందుగా మే 6వ తేదీన ఎంఎఫ్ కపిల్ అనే ఒక జూనియర్ ఆర్టిస్టు మిస్టీరియస్గా చనిపోయాడు.
అవును. ఓకే.
మిస్టీరియస్ కంటే కొల్లూరు అని ఉంది అక్కడ, అక్కడ సౌపర్ణిక నది అని ఉంది. ఆ సౌపర్ణిక నదిలో వీళ్ళ షూటింగ్ జరుగుతుంటే నది దగ్గర లంచ్ బ్రేక్లో ఇతను సరదాగా ఈత కొట్టడానికి దాంట్లో వెళ్ళిపోయి మునిగి చనిపోయాడు.
ఓకే.
అది ఎలా మునిగాడు, అతనికి ఈత వచ్చు, ఈత కొడుతున్నాడు, ఎలా మునిగాడు అనేది విచిత్రంగా ఉందని చెప్తున్నారు.
ఓకే.
అంటే ఒక్కోసారి ప్రమాదాలు కూడా మనకి విచిత్రంగా కూడా ఉంటాయి.
అవును. అవును. విచిత్రంగా ఉంటాయి. అవును.
మామూలుగా కొన్ని అర్థం చేసుకునే ప్రమాదాలు ఉంటాయి, కొన్ని అసలు ఇదే ఎలా సాధ్యంరా బాబు అన్న ప్రమాదాలు కూడా జరుగుతాయి.
అవును.
సో అలాగా ఇతను చనిపోయాడు. ఇతనికి 32 ఏళ్ళు. సో జత్కల్ ఇతంది. సో ఇతను దానికి అక్కడున్న ఆల్ ఇండియా All Indian Cine Workers Association AICW అంటారు, వాళ్ళు దీన్ని ఖండించారు.
ఉమ్.
ఇది కేవలం సినిమా వాళ్ళ నెగ్లిజెన్స్ వల్లనే, వాళ్ళు ఏం పట్టించుకోకుండా, అంటే ఈత కొట్టచ్చా కొట్టకూడదా వాళ్ళు చెప్పాలి కదా, అక్కడ ఈ నీళ్లు సరైంది కదా ఈత కొట్ట వదిలేశారు, అందువల్లే చనిపోయారు.
అవును, తెలుసు. అవును. ఉమ్. ఉమ్.
దాని తర్వాత కూడా బొంబలే బ్యానర్ ఫిల్మ్ మేకర్స్ ఏం చెప్పారంటే ఇది అసలు షూటింగే జరగలేదు అక్కడ, ఆయన ఏదో పర్సనల్గా ఫ్రెండ్స్తో పోయి చేశాడు, మాకు సంబంధం లేదని వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారు.
ఉమ్. ఉమ్. ఓకే.
ఈ సినీ వర్కర్స్ యూనియన్ ఏమో ఖండించింది, అది షూటింగ్ జరిగేటప్పుడే జరిగిందని చెప్తున్నారు.
ఉమ్. ఓకే.
అదొక వివాదం అయింది, దానివల్ల షూటింగ్ ఆగిపోయింది, కొద్ది రోజులు వర్కర్స్ బంద్ చేశారు, ఆగిపోయింది.
ఉమ్. ఆ.
దాని తర్వాత ఏదో పంచాయతీ చేసి సెటిల్ చేసుకున్నారు.
ఓకే.
ఇది ఎప్పుడు మే 6వ తేదీ జరిగింది. మే 12వ తేదీ జస్ట్ 6 రోజులు రాకేష్ పూజార్ అనే ఒక యాక్టరు, ఇతను కన్నడలో కామెడీ కిలాడిగల్ అనే ఒక ప్రోగ్రామ్ ఉంది, సీజన్ 3లో ఇతనికి బెస్ట్ యాక్టర్గా అవార్డు కూడా వచ్చింది.
ఉమ్. ఉమ్. ఓకే.
ఇతను ఉడిపిలో ఒక వెడ్డింగ్కి వెళ్ళాడు. వెడ్డింగ్లో మెహందీ ఫంక్షన్లో పాల్గొంటున్నాడు.
ఉమ్.
సడన్గా కుప్పకూలిపోయాడు, కుప్పకూలి చనిపోయాడు.
బా.
హార్ట్ అటాక్, కార్డియాక్ అరెస్ట్ అన్నారు.
ఉమ్. ఉమ్.
34 years.
ఉమ్.
ఇతను కూడా మిస్టీరియస్గా ఇతను కాంతారాలో చేశాడు, సినిమాలో చేసిన వ్యక్తి.
నటించాడు. Okay. Okay.
ఇతని రిషబ్ కూడా ఇతనికి సంతాపం తెలియజేశాడు, వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి పరామర్శించాడు.
Okay.
దీనివల్ల కూడా షూటింగ్ బ్రేక్ అయింది, ఎందుకంటే ఆల్రెడీ ఆర్టిస్ట్ చనిపోయినప్పుడు కొంత బ్రేక్ ఇవ్వాలి కాబట్టి బ్రేక్ ఇచ్చారు.
Okay. అవును. ఓకే.
ఇది ఇప్పుడు 6 రోజుల తర్వాత ఫస్ట్ డెత్ ఏమో ఈత, మిగతా 4 డెత్లు కూడా హార్ట్ అటాక్లే.
మే. ఉమ్. Heart attacks. Okay.
అదే ఒక విచిత్రమైంది.
Um. Um.
మూడో డెత్ ఏంటంటే కళాభవన్ నిజు అంటారు.
Um.
ఈ కళాభవన్ నిజు అనే అతను మిమిక్రీ ఆర్టిస్టు, యాక్టర్ కూడా, ఇతను కేరళ బేస్డ్, But ఇతను కూడా ఇక్కడ చేశాడు, కన్నడలో చేస్తున్నాడు.
Okay. Um.
ఇతనికి 45 ఏళ్ళు. ఇతను కూడా మిస్టీరియస్గా షూటింగ్ టైంలోనే హార్ట్ అటాక్ వచ్చి కూలిపోయాడు.
ఓకే.
సో ఎందుకు ఇతను ఇలా చనిపోయాడు అనేది అదొక మిస్టరీగానే ఉంది.
Um.
అతనికి అంతకుముందు ఏం జబ్బులు లేవని చెప్తున్నారు. ఇది శివమొగ్గ అగుంబే అనే చోట షూటింగ్ జరుగుతుంటే షూటింగ్లో కుప్పకూలి ఇతను చనిపోయాడు. ఇది ఎప్పుడు జరిగింది? జూన్ 12వ తేదీ. అంటే Just ముందు డెత్కి 1 మంత్ కరెక్ట్గా, ఫస్ట్ డెత్కి సెకండ్ డెత్కి 6 రోజులు, సెకండ్ డెత్కి థర్డ్ డెత్కి మధ్య 1 month కరెక్ట్గా.
Okay. Um. Third 1 month.
ఇక నాలుగోది విజు వీకే, ఇతను జూన్లో, ఇతను డేట్ చెప్పట్లేదు కానీ జూన్లోనే ఇది కూడా జరిగింది.
Um.
ఇది ఇతను కేరళలో హార్ట్ అటాక్తో చనిపోయాడు. ఇతనిది కూడా కేరళ, ఇక్కడ ఫస్ట్ దాంట్లో పాల్గొన్నాడు, రెండో దాంట్లో కూడా ఉన్నాడని చెప్తున్నారు.
Um. Um.
ఇతను కేరళకి ఏదో పని మీద వెళ్ళినప్పుడు అక్కడ హార్ట్ అటాక్తో ఇతను కుప్పకూలి ఇతను కూడా చనిపోయాడు.
Okay.
ఇక ఐదోది నిన్న చనిపోయారు, 8వ తేదీ.
Um.
ప్రభాకర్ కళ్యాణ్ ఇతని పేరు యాక్టరు. అంటే జూను మధ్యలో ఒక మంత్ గ్యాప్ ఉంది, July August.
Um. Next అవును.
ఇతను చనిపోయింది ఇప్పుడు కళాభవన్ నిజు చెప్పింది జూన్ 12.
ఉమ్.
విజు చనిపోయిందేమో జూన్ చివరిలో, ఇతను ప్రభాకర్ కళ్యాణ్ చనిపోయిందేమో ఆగస్ట్ 8.
ఉమ్. ఆగస్ట్. ఉమ్.
అంటే ఇది కూడా అంటే మే, జూన్, జూలై, ఆగస్టు 4 నెలల కాలంలో మొత్తం 5గురు చనిపోయారు.
ఉమ్. కాలంలో. ఉమ్. ఉమ్.
అంటే ఆల్మోస్ట్ నెలకు ఒకరు చనిపోయినట్టుగా మనకు నెలకు ఒకరికంటే ఎక్కువ.
ఉమ్.
ప్రభాకర్ కళ్యాణ్ ఇతను కూడా ఏంటంటే ఇతను ఇంట్లో ఉన్నాడు, ఇంట్లో సడన్గా నాకు హార్ట్లో ఏదో నొప్పి అన్నాడు, అట్లా కుప్పకూలి చనిపోయాడు.
ఉమ్. ఉమ్.
ఇతను కూడా హార్ట్ అటాక్. అంటే నలుగురు హార్ట్ అటాక్తో ఒక్కరు స్విమ్మింగ్లో చనిపోయారు.
స్విమ్మింగ్. ఉమ్.
ఇది డెత్లకు సంబంధించిన అంశాలు. అయితే వీళ్ళ బస్సు యాక్సిడెంట్ జరిగింది జూన్లో. జడకల్ అనే చోట బస్సు వెళ్తుంటే 30 మంది ఎంతో 30-40 మంది బస్సులో ఉన్నారు, జూనియర్ ఆర్టిస్టులు, క్రూ అంతా.
ఉమ్. ఉమ్.
ఆ బస్సు యాక్సిడెంట్ అయ్యి అందరికి దెబ్బలు తగిలినా చనిపోలేదు లక్కీగా.
ఉమ్. అవును.
దానివల్ల కూడా షూటింగ్ సెట్ బ్యాక్ అయిపోయింది.
అవును. అవును.
ఆ తర్వాత కొందాపూర్లో ఒక సెట్ వేశారు.
ఉమ్.
సెట్ వేసి షూట్ చేద్దామంటే విపరీతంగా తుఫాన్ వచ్చింది.
ఆ.
తుఫాన్ వచ్చి ఆ సెట్ కూలిపోయింది.
ఆ.
ప్రమాదం ఏం జరగలేదు కానీ దానివల్ల షూటింగ్ ఆగిపోయింది.
జస్ట్ ఆగిపోయింది. ఆ.
తర్వాత మనీ రిజర్వాయర్లో 30 మందితో ఒక బోట్ వెళ్తుంది, అందులో రిషబ్ శెట్టి కూడా ఉన్నాడు.
ఉమ్. ఉమ్.
ఆ బోటు ప్రమాదానికి గురైపోయింది.
ఉమ్.
బోటు తలకిందులైపోయి అందరూ పడి మొత్తానికి లైఫ్ జాకెట్లు పట్టుకొని ఎవరు చనిపోలేదు దీంట్లో, కానీ అందరూ ఇదైంది.
ఉమ్. సేవ్. ఆ.
అటువంటి సడన్గా ఆ ప్రమాదం ఎందుకు జరిగింది అక్కడ అనేది ఎవరు చెప్పలేకపోతున్నారు.
అవును. ఉమ్.
సో నెక్స్ట్ ఏంటంటే ఫారెస్ట్లో షూటింగ్లు జరుగుతుంటే అక్కడున్న లోకల్స్ వచ్చి ఎన్విరాన్మెంట్ని మీరు ఇబ్బంది పెడుతున్నారు, మీరు బాంబులు అవి పేలుస్తున్నారు ఇక్కడ, దానివల్ల జంతువులు ఎఫెక్ట్ అవుతున్నాయి.
అడ్డుపడ్డారు. ఉమ్. ఆ. షూటింగ్.
తర్వాత నేచురల్ శ్రైన్స్ అంటాం కదా, దేవుళ్ళు ఉన్న కొన్ని ప్లేసులు ఉన్నాయి, అక్కడ పోయి వీళ్ళు షూటింగ్లు చేస్తూ ఉంటే మీరు ఇక్కడ దీన్ని డిస్టర్బ్ చేస్తున్నారు అని చెప్తున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే వీళ్ళకి శాపం ఉంది, అసలు కాంతారా 2నే తీయకూడదు వీళ్ళు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే కాంతారా 1 సినిమా రిలీజ్ అయినప్పుడు కూడా కొన్ని థియేటర్ల దగ్గర కూడా ఇటువంటి ప్రమాదాలు జరిగాయి అని కూడా చెప్తున్నారు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే దీంట్లో కూడా ఇటువంటి నమ్మకాల ఆధారంగానే కథ ఉంటుంది.
కథ ఉంటుంది. అవును.
అంటే ప్రిమిటివ్గా కొన్ని అంటే ట్రైబల్స్ కావచ్చు, కొన్ని రూరల్ సమూహాలకి కొన్ని తల్లి దేవతలు అంటాం, మదర్ గాడెసెస్, ఇలాంటి కొన్ని నమ్మకాలు ఉంటాయి.
ఉమ్. ఉమ్. అవును.
పోలేరమ్మ శపించింది, ఆయమ్మ శపించింది, ఈ అమ్మ శపించిందని జబ్బులకు కూడా ఆ పేరు పెడతారు.
అవును.
అమ్మవారు వచ్చింది, పెద్దమ్మవారు, చిన్నమ్మవారు, అంటే అమ్మ శపించిందని అమ్మకి శాంతింపజేయడానికి జాతరలు చేయడం, తిరణాలు చేయడం.
అమ్మోరు వచ్చింది. ఆ! అమ్మోరు వచ్చింది. అన్నమ్మ. ఆ! ఆ! ఆ!
ఇప్పుడు గంగమ్మ జాతర అది తిరుపతిలో వెరీ పాపులర్, పుష్ప 2లో పెట్టారు కదా.
అవును. అవును.
సో గంగమ్మ మా ఏరియా కూడా, మా ఊర్లో కూడా ఎవ్రీ ఇయర్ గంగమ్మ జాతర జరుగుతుంది.
ఓకే.
అలాగా మనకి ఉండే నమ్మకాలు ఉంటాయి.
హ్మ్.
మామూలుగా అమ్మోరు సినిమా అప్పుడు కూడా ఇలాగే చూసాం మనం.
అవును. అవును. అవును.
మొన్న ఇప్పుడు వచ్చిన మహావతార్ నరసింహ అప్పుడు కూడా థియేటర్ల దగ్గర చాలా మంది పూనకాలు రావడం, చెప్పులు బయట వదిలేసి వెళ్ళడం, అక్కడ విపరీతంగా ఏడవడం, రకరకాల విన్యాసాలు జరుగుతుంటాయి సినిమాల, భక్తి సినిమాల చుట్టూ.
అవును. అవును.
ఇది ఎప్పటి నుంచో బ్లాక్ అండ్ వైట్ కాలం నుంచి కూడా భక్తి సినిమాల చుట్టూ జనం వెళ్ళడం, అక్కడ కొంతమందికి దేవుళ్ళు పోనడం, దెయ్యాలు పోనడం, ఇలాంటివి జరుగుతుంటాయి. సో ఇప్పుడు ఇది శపించిందా అన్నట్టు, ఎందుకంటే ఇది మామూలుగా అయితే లాజికల్గా శాపాలు ఏం లేవు, దేవుళ్ళు వచ్చి శాపాలు పెట్టేది ఏం లేదు, ఇవన్నీ లేదనేది నాలాంటి హేతువాదులు నమ్మరు. ఎందుకంటే ఈ కో ఇన్సిడెన్స్ యాక్సిడెంట్ అనేది కో ఇన్సిడెన్స్. రెండోది కరోనా తర్వాత ఇలాంటి హార్ట్ అటాక్లు మనం బోలెడు చూస్తున్నాము.
అవును.
కాబట్టి ఇదేమీ విచిత్రం కాదు. చాలామంది కన్నడ వాళ్ళే, అర్జున్ అతని పేరు ఏదో ఉంది, అతను యాక్టరు, పునీత్ రాజ్ కుమార్, వీళ్ళంతా ఆరోగ్యంగా ఉండే చనిపోయిన కేసులు చాలా ఉన్నాయి.
అవును. అవును.
మనకు తెలిసి కూడా చాలామంది బాగుంటున్నారు, అన్ని ఎక్సర్సైజ్ చేస్తున్నారు, హెల్త్ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేస్తున్నారు, సడన్గా వాళ్ళకి హార్ట్ చనిపోతున్నారు.
అవును. అవును. మరి అవును.
బ్రెయిన్ స్ట్రోక్లు, హార్ట్ స్ట్రోక్లు అనేవి బాగా పెరిగాయి.
అవును.
సో కాబట్టి జరుగుండొచ్చు. ఇది కోఇన్సిడెన్స్. 4 నెలల్లో ఒకే సినిమాకి సంబంధించిన వాళ్ళు చనిపోవడం అనేది ఖచ్చితంగా విచిత్రమైన విషయమే, కానీ అదేమి అసాధారణం అనేది జరగకూడదు అనేం లేదు.
ఓ.
మనకి చాలాసార్లు అలాంటి జరుగుతున్నప్పుడు కారణాలు దొరకనప్పుడు మనకి నమ్మకాలు వస్తాయన్నమాట.
ఇలా
ఎందుకంటే విశ్వాసం అనేది ఎప్పుడు వస్తుంది? కారణం ఉన్నప్పుడు రాదు. సో కారణాలు తెలియనప్పుడు మనకి ఇప్పుడు పలానా జబ్బు వస్తే దీనికి ఇది కారణం అని ఎవరు డాక్టర్ చెప్తే మనకు ఓకే, కానీ డాక్టర్ కూడా చెప్పలేకపోయాడు అనుకో, అప్పుడు మనం విధిని నమ్మడమో లేకపోతే ఇంకోటో ఇంకోటో.
చెప్పండి. చెప్పండి. నమ్మకాలు
ఇప్పుడు ఏదో వెళ్ళొద్దన్నాడు, మొన్న ఫ్లైట్లో ఒక ఆవిడ అదే ట్రాఫిక్లో లేట్ అయ్యి వెళ్ళలేదు, ఆమె బతికింది.
వెళ్ళి బతికింది ఆమె. అవును.
సో అలాంటప్పుడు నమ్మకాలు వస్తాయి. మనం కానీ ఇప్పుడు ఆ ట్రాఫిక్లో లేటుగా పోయింటే, టైంకి వెళ్ళుంటే చనిపోయి ఉంటాం కదా, అప్పుడేమో తిట్టుకున్నాం లేట్ అయిపోయింది వీళ్ళు ట్రాఫిక్ని తిట్టుకున్నాం, అదే మన ప్రాణం కాపాడింది అనుకోవచ్చు.
చనిపోయారు. అవును. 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 అవును.
ఒక్కోసారి తమ్ముడు ఆ సీట్లో కూర్చొని ఉంటానంటే లేదు నువ్వు ఈ సీట్లో కూర్చొని, ఇతను ఇక్కడికి వచ్చాడు, ఆ తమ్ముడు చనిపోయాడు, ఇతను బతికాడు.
అవును. అవును.
అలాగా రకరకాల కోఇన్సిడెన్స్ లైఫ్లో జరుగుతాయి.
ఉంటాయి.
యాదృచ్ఛికతలో అంటాం దీన్ని తెలుగులో. ఈ యాదృచ్ఛికతల్ని మనిషి ఎక్స్ప్లెయిన్ చేయలేరు. ఇటువంటి అన్ఎక్స్ప్లెయినబుల్ కండిషన్స్లో జరిగిన డెత్ల్ని మనం సూపర్ నేచురల్గా ఫలాని దేవుడు, ఫలాని కర్సు, శాపము, ఇంకోటి ఇంకోటి ఆపాదిస్తాం. అంటే మనిషికి ఏదో కారణం తెలియకపోతే, కారణం లేకుండా కూడా ఇర్రేషనల్గా ఇల్లాజికల్గా జీవితం ఉంటుంది, కారణం లేకుండా అనేకం జరుగుతాయి అనేది మనం నమ్మలేం. ప్రతిదానికి ఒక కారణం ఉండాలి.
ఉండాలి.
అది సైంటిఫిక్ రీజన్ అన్నా కావచ్చు, లేకపోతే ఎవరు శాపం అన్నా ఉండాలి, విధి తలరాత అన్నా ఉండాలి. ఏదో ఒక కారణాన్ని మనకు ఎస్టాబ్లిష్ అయితే కానీ సాటిస్ఫాక్షన్ ఉండదు.
నా దృష్టిలో అయితే అదే. కానీ చాలామంది ఏంటంటే ఈ 4 నెలల్లో 5 మంది ఎలా చనిపోతారు, అది కూడా ఈ సినిమాలో చేసేవాళ్ళు, ఇన్ని యాక్సిడెంట్లు ఎలా జరుగుతాయి, కరెక్టే అది చెప్పలేము.
ఏదో అవును.
ఇప్పుడు బస్ యాక్సిడెంట్ జరిగింది, ఇది బోట్ యాక్సిడెంట్ జరిగింది, ఫారెస్ట్లో షూటింగ్లు వస్తుంటే గొడవలు వచ్చాయి, అక్కడ దేవతల దగ్గరికి పోతే వాళ్ళు గొడవలు చేశారు, వీళ్ళు వరుసగా ఒక అతను జూనియర్ ఆర్టిస్ట్ చనిపోవడం, మిగతా ఆర్టిస్టులు సడన్గా హార్ట్ అటాక్తో చనిపోవడం, ఇది ఖచ్చితంగా వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి చూస్తే మాత్రం 100% ఇది శాపమే, ఈ దేవతలే వీళ్ళే శపించారు, వీళ్ళు పోయి దాన్ని డిస్టర్బ్ చేసి కెలికి ఇది చేస్తున్నారు, ఒక సినిమా తీసారు మూసుకొని ఉండకుండా మళ్ళీ దాన్ని చేస్తున్నారు అన్నదైతే వస్తుంది.
అవును. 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 మిస్టేక్.
ఎప్పుడైతే గిల్లి మనిషికి ఏర్పడినప్పుడు ఆ గిల్లి అనేది పెద్దదైపోతుంది. ఎప్పుడైనా రియల్గా కంటే కూడా మనిషికి భయం అనేది ఎక్కువ పనిచేస్తుంది. అందువల్ల మనం ప్రతిదాన్ని అనుమానంగా చూడడం, ఏది జరిగినా దీంట్లోనే ఉండొచ్చు అనుకోవడం, ఒకవేళ ఉంటే ఎవరేం చేయగలరు, దానికి ఏదన్నా శాంతో గింతో చేయాలి. ఇప్పుడు మన దానికి ప్రతిదానికి కొన్ని రెమెడీస్ ఉంటాయి. అదేంటంటే ఫలాని శాంతి చెయ్యి, హోమం చెయ్యి, ఇంకోటి ఇంకోటి.
అవును. అవును.
రాజకీయ నాయకులంతా హోమాలు చేస్తుంటారు కదా, సో అలాగే వీళ్ళు కూడా ఏమన్నా చేస్తారేమో చూడాలి.
అవును. Thank you sir.